నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
బాగున్నారా సార్?
అద్భుతంగా ఉన్నానండి.
చాలా అద్భుతంగా మొన్న అమావాస్య నాడు మీరు ఏదైతే చెప్పారో మన ప్రోగ్రామ్ లో చెప్పారో అది జరిగింది.
అవును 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 అవును.
సుమారు
800 పైన వచ్చారు.
800 పైన గోత్రనామాలు అవన్నీ కూడా ఒక మనిషిని బట్టి దగ్గరుండి చదివించారు,
అవును వచ్చారు. అవును, మనిషిని పెట్టించి చదివిపించి మళ్ళీ వాటన్నిటికీ రిప్లైలు కూడా ఇప్పించి, అదే ఎందుకంటే మనం వాళ్ళు పంపించినందుకు కనీస రెస్పాన్స్ ఇవ్వాలి కదా అనేటువంటిది.
రిప్లైలు కూడా ఇప్పించారు. అక్కడ చూసాను 800 కమెంట్స్ ఉంటే యా యా వాళ్ళందరి తరపున కృతజ్ఞతలు సార్.
ముందు అమ్మవారికి, ఎందుకంటే అమ్మవారు చేయించింది ఆ పని, ఆ పరమేశ్వరుడు చేయించాడు అంతే.
ఆ స్ఫురణ ఆల్ ఆఫ్ అ సడన్ అలా వచ్చి thank you so very much sir.
ఆల్ ఆఫ్ సడన్గా.
దాన్ని రికార్డ్ చేయడం కూడా జరిగింది, వీడియో కూడా పబ్లిష్ అవ్వడం జరిగింది.
అవును, రెడ్ టీవీ వాళ్ళకి కూడా కృతజ్ఞతలు, ఎందుకంటే దాన్ని వచ్చి రికార్డ్ చేశారు కాబట్టి.
అయ్యో పర్మిషన్ ఇచ్చారు కాబట్టి కదా వచ్చాం.
అయ్యయ్య.
Thank you sir. ఇక శ్రావణ మాసంలోనే ఉన్నాం మనము.
యా,
మొదటి శుక్రవారం వచ్చేస్తోంది.
అవును.
శుక్రవారం అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఇంకా పంచమి అని అంటే ఇంకా పాటలు కూడా ఉన్నాయి, పంచమి రోజు మంచిదని.
అవునవును.
మరి వచ్చేస్తోంది శుక్రవారం పంచమి, నాగపంచమిగా జరుపుకునేటటువంటి రోజు లేదా గరుడ పంచమిగా జరుపుకునేటటువంటి రోజు.
యా యా, అవును.
మరి ఎట్లా ఆ రోజున వినియోగించుకోవాలి సార్?
సర్వసాధారణంగా శుక్రవారం, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, సోమవారాలు పర్టికులర్గా చేస్తారు. ఈ శుక్రవారం అనేటువంటిది ఎవరు చేస్తే బాగుంటుంది అంటే, ఎవరికైతే శుక్రబలం తక్కువగా ఉందో, శుక్రబలము ఎవరికి అందరూ చేయాలి, బట్ వీళ్ళు ప్రత్యేకంగా చేయాల్సినవి కొన్ని ఉంటాయి. శుక్రబలం సర్వసాధారణంగా ఎవరికైనా తక్కువగా ఉంది అంటే వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటో అంటే, సుఖం ఉండదండి లైఫ్లో, సుఖం ఉండదు. ముఖ్యంగా పురుషులకి వివాహ జీవితం కానీ వివాహం అయ్యే విషయాల్లో కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు పర్టికులర్గా ఈ నాగపంచమి అండ్ మీరు అన్నట్టుగా గరుడ పంచమి సంబంధించిన విషయంలో రెండు విషయాలు ప్రధానంగా చేయాలి.
సార్
ఒకటి, రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి, మనకి రావి చెట్టు చుట్టూ మనకి ప్రతిష్ఠ చేసిన ఉంటాయి సర్పాలు, వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్ని అభిషేకంగా చేసి, వీలైతే గరుడ పురాణం మరి అందరిలో ఉంటుందో ఉండదో తెలియదు, ఒకవేళ లేదు అంటే వినాలి కనీసం గరుడ పురాణం.
అవును సార్.
వింటే సర్ప సంబంధించిన దోషాలు పోతాయి.
ఓ
సర్వసాధారణంగా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ కేతువుతో కనెక్టివిటీ వచ్చింది, లేదా నీచబడ్డ రాహుతో కనెక్టివిటీ వచ్చింది శుక్రుడితో అనుకోండి, కేతుతో వస్తేనేమో అసలు వివాహం విషయంలో వీళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడము, ఇంట్రెస్ట్ లేకుండా వివాహం చేసుకోవడము, చేసుకున్న తర్వాత దూరం దూరంగా ఉండడం భార్యాభర్తలు జరుగుతుంది. కానీ నీచబడ్డ రాహు లేదా పాపగ్రహాలతో కూడి ఉన్న రాహుతో కనుక శుక్రుడు కనెక్టివిటీ వస్తే ఏమవుతుందంటే వివాహం తర్వాత అవతల వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయి ఆ ఎక్స్పెక్టేషన్స్ తీర్చుకోలేక ఇబ్బంది పడతారు. సింగిల్ రాహుతో కలిస్తే మంచిదే, మళ్ళీ వివాహం అయిన తర్వాత బాగుంటుంది నార్మల్గా. బట్ రాహు పాడే కలవకూడదు.
పాడై కలవకూడదు. ఓకే.
బట్ ఏదైనా కానీ రాహుకేతు సంబంధం లేదా ఏదైనా పాపగ్రహ సంబంధంగా వస్తుంది కాబట్టి ముఖ్యంగా సర్పగ్రహాలకు చేసుకుంటే కనుక ఆ సమయంలో బాగుంటుంది శుక్రవారం నాడు. దీంతో పాటు లక్ష్మీ అష్టోత్తరాలు ముఖ్యంగా చేసుకోవాలి. అయితే లక్ష్మీ అష్టోత్తరాల కంటే ముందు విష్ణు సహస్రనామాలు చేసి లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకుంటే మంచిది శ్రావణ లక్ష్మీవారం నాడు, శ్రావణ శుక్రవారం నాడు, శుక్రవారం నాడు.
రైట్ రైట్ శ్రావణ శుక్రవారం నాడు.
అది
అద్భుతం. ఇది ఎలాగో శ్రావణ శుక్రవారాలు అంటే ఎవరు ఏ స్త్రీ కూడా ఇంచుమించు వదలరు, చక్కగా చేసుకుంటూ ఉంటారు.
వదలరు వదలరు. యా,
సో అసలు ఒకవేళ శ్రావణ మన వరలక్ష్మి వ్రతం ముందు అవ్వదండి, అప్పుడు ఏమైనా అడ్డొచ్చే పరిస్థితి ఉందంటే ముందు చేసేసుకోవచ్చా?
తర్వాత ముందు చేసుకోవచ్చు, ముందైనా చేసుకోవచ్చు, తర్వాత అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ముందు చేసుకోవచ్చు. కానీ ఒక ఫీలింగ్ ఉంటుంది సార్, పౌర్ణమి ముందైతేనే పట్టు ఎక్కువ అంటున్నారు, మరి ముందు అవ్వట్లేదు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే భక్తే. అక్కడ భక్తితో కనుక మీరు చేయగలిగితే క్లియర్, ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు.
<laughs> రైట్ రైట్. అయితే గరుడ పురాణం అనే అంశం చెప్పారు కాబట్టి గరుడ పురాణం అంటేనే భయపడిపోతూ ఉంటారు.
అవును అవును
అమ్మో గరుడ పురాణం ఇంట్లో ఉండొచ్చా, అసలు చదవచ్చా, <laughs> ఇట్లాంటివన్నీ అన్ని అంటూ ఉంటారు.
అవును అవును
మొత్తం వినటం అంటే ఇబ్బంది కాబట్టి అంతా ఒకటే రోజు అవ్వదు కాబట్టి ఏదైనా ఒక సర్గో లేకపోతే ఒక అధ్యాయము చదువుకోవటం లాంటివి చేయొచ్చా సార్?
చేయొచ్చు. ఇంకొక విషయం ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇంట్లో కనుక గరుడ పురాణం ఉంటే నైరుతి ఈశాన్యం ద్వారా వచ్చే దోషాలు రావు. సర్పదోషాలతో బాధపడే వాళ్ళకి కనుక ఇంట్లో గరుడ పురాణం ఉంటే సర్పదోషాలు తగ్గుతాయి. ఇప్పుడు ఎవరికి భయపడుతుందమ్మా సర్పం?
గరుడికే.
గరుడికే భయపడుతుంది కదా.
అవును అవును అవును.
మరి గరుత్మంతుడికి విష్ణువు చెప్పింది గరుడ పురాణం.
గరుత్మంతుడు.
విష్ణుమూర్తి చెప్పాడు గరుడ పురాణం అంటే ఏమీ కాదు, సాక్షాత్ మహావిష్ణువు అయ్యా ఈ కర్మలు చేయడం వల్ల ఇట్లాంటిది వస్తుంది, పితృదేవతలకు చేయండి అనేటువంటి అన్ని అంశాలు చెప్పింది గరుడ పురాణం.
అవును.
అంటే గరుడికి చెప్పాడు ఆయన, అతని వాహనాన్ని చెప్పుకున్నాడు, దాన్ని గరుడ పురాణం.
రైట్.
అది విష్ణువు చెప్పాడని తెలియక గరుడ పురాణం అంటే ఏదో భయంకరమైంది అనుకోని <laughs> సాక్షాత్ భగవంతుడు చెప్పాడు అది అనే విషయం తెలియదు.
అదే అనుకుంటే ఎట్లా? ఒక లా ఉంది, దాంట్లో దాని ప్రకారం నడుచుకుంటే ఎట్లాంటి శిక్షలు ఉండవు.
ఉండవు.
లాని చూసి భయపడిపోతే ఎలాగా?
ఎట్లా ఇప్పుడు కాన్స్టిట్యూషన్ బుక్ చూసి మనం భయపడుతున్నామా?
మనం తప్పు చేయకుండా ఉండాలి.
లాలో ఉండే సెక్షన్స్ చూసి మనం బుక్ పెట్టుకోవడానికి భయపడుతున్నామా చెప్పండి?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఆ సెక్షన్స్ మనం మీరితే అప్పుడు భయం.
ఎగ్జాక్ట్లీ. భయం.
ఎందుకు? దానివల్ల శిక్ష ఉంటుంది కాబట్టి. అలాగే అందులో పుస్తకం పెట్టుకోవడం వల్ల భయపడాల్సిన పని లేదు. అందులో ఉన్నటువంటి పాటించి మనం లబ్ధి పొందాలి.
అంతే కదా. ఇప్పుడు ధైర్యంగా ఉంటాం మనం, ఇది ఉంది మనకి ఒక న్యాయ వ్యవస్థ ఉంది, మనకి న్యాయం జరుగుతుంది.
అదే.
గరుడ పురాణం కూడా అలాంటిదే.
అసలు గరుడ పురాణంలో పితృదేవతా వ్యవస్థ గురించి అద్భుతంగా చెప్పాడు.
బా.
అసలు ఎట్లా ఉంటారు, ఏమిటి, ఎట్లా వెళ్తారు, ఎలా తీసుకొస్తారు, వాళ్ళ ఇది ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ చెప్పారు. అసలు మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అది కనుక ఎవరైనా తెలుసుకుంటే కనుక వాళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా మారుతుంది.
బ్యూటిఫుల్.
అది.
అద్భుతం సార్, చాలా అది అవగాహన కావాలి, రావాలి కూడా.
అది. అవును.
ఎందుకంటే గరుడ పురాణం ఉండకూడదు, చదవకూడదు, శిక్షలు ఉంటాయి, భయానకంగా ఉంటాయి. శిక్షలు అంటే శిక్షలు భయానకంగానే ఉండాలి.
వాటినే శిక్షలు అంటారు.
వాటిలో శిక్షలు అంటారు.
<laughs>
చక్కగా పువ్వు ఇచ్చి కొడతా అంటే ఇలాగా కుదరదు కదా.
ఉండదు కదా, శిక్ష అవ్వదు కదా అది.
అలాగే ఇందాక
శిక్ష నుంచి బయటపడ్డాక పువ్వుతోనే అంటాడు. అలా గజేంద్ర మోక్షంలో గజేంద్రుడికి పువ్వుతోనే ఇలా అంటాడు ఆయన.
అవును అవును, భలే చెప్పారే, భలే స్ట్రైక్, సూపర్ సార్.
<laughs> అట్లా ఏంటంటే అది ఇంకొకటి మనకి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎవరికైనా బాగా ఇబ్బందులతో ఉంటారు కదమ్మా, ఇది ఎప్పటి నుంచో ధన సంబంధించిన ఇబ్బంది ఉన్నటువంటి వారు శ్రావణ శుక్రవారం నాడు ప్రత్యేకంగా పాయసం గనక అమ్మవారికి పాలతో చేసిన పాయసం గనక నైవేద్యంగా పెట్టి భక్తి శ్రద్ధలతో విష్ణువుని లక్ష్మిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ఉన్న పొజిషన్ నుంచి కొంచెం పైకి ఎదుగుతారు.
Yeah. Beautiful.
అంతేగాని కోట్లు కలిసి వస్తాయని నేను చెప్పట్లేదు, కొంచెం. ఎందుకంటే చాలా మంది తెలియక ఇగోండి కోట్లు చేస్తా అంటారు. అవి ఎట్లా వస్తాయి లాజికల్గా ఆలోచించాలి కదా. అమ్మవారి అనుగ్రహం కలగడం వల్ల మీరున్న ఒక మెట్టు నుంచి అంటే ఒక 30,000 సంపాదిస్తున్నాను అనుకో, 50,000కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
Yeah yeah.
అంటే ఎంతో కొంత ఉదాహరణ చెప్తున్నా, అంటే నాకు 30 అన్నారు 50 అన్నారు ఏదనకండి, <laughs> 40 కూడా రావచ్చు 60 కూడా రావచ్చు చెప్పలేము.
అంతే, ఏదనకండి, 60 కూడా రావచ్చు, మన ఇదే తలరాతను బట్టి ఉంటుంది.
<laughs> ఉదాహరణ చెప్పాలి కాబట్టి.
అంతే అంతే అంతే.
<laughs>
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. అయితే ఈ గరుడ పంచమిని చేసుకునే విధానం మీరు ఆల్రెడీ చెప్పారు. ఈ గుళ్ళో ఏవైతే ఉంటాయో వాటికి పసుపుతో కుంకుమతో ఎటు సూతకంలో ఉన్న వాళ్ళు చేయొచ్చా? వెళ్ళి చేయొచ్చు.
చేయొచ్చమ్మా, చేయొచ్చు, తప్పేం కాదు, చేయొచ్చు, 100% చేయొచ్చు.
రైట్ రైట్ సార్. ఒకవేళ ఆ రోజు ఆడవాళ్ళకి ఏదైనా అడ్డొచ్చిందండి, మళ్ళీ ఎలాగో ఇంకొక రోజు అని అంటే అమ్మవారికి రెండు, అటు తిథి ఇష్టమే, అలాగే ఆ రోజు ఇష్టమే కాబట్టి చక్కగా కలిసి వస్తోంది అమ్మవారి పూజతో పాటు అటు సర్పదోషాలు ఉన్న వాళ్ళు కూడా బయటపడాలి ఈ విధంగా చేసుకున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
యా. అవును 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 అవును.
నమస్కారం.
శ్రీమాత్రే నమః.